హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయిపోయే chicken biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. వంట రాని వాళ్ళు కూడా చాలా క్విక్గా చేసేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో చెక్క, లవంగాలు, యాలకులు ఇంకా బిర్యానీ ఆకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యేలోపు మనం మసాలా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. మసాలా కోసము మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, ఆనియన్స్ ఇంకా ఎండు కొబ్బరి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది ఎలాంటి నాన్ వెజ్ కర్రీస్కైనా సెట్ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు కావాలంటే ఇంకా స్పైస్ ఇష్టపడే వాళ్ళు ఇందులో మిర్చి కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. లైట్గా తినేవాళ్ళు ఇలా కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే మనము మసాలా పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం 4-5 టమాటా ముక్కల్ని సన్నగా కట్ చేసి కుక్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు బాగా మెత్తగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొత్తిమీర, పుదీనా, మెంతాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అర కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. చికెన్ బాగా కడిగి పెట్టుకొని అందులో ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం చికెన్ అంతా ఈ మసాలాలో బాగా కలిసిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు కారం ఇంకా ధనియాల పొడి ఒక స్పూన్ వరకు గరం మసాలా వేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. గరం మసాలా వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవి వేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మనము ముందుగా నానపెట్టుకున్న 3 కప్స్ వరకు రైస్ ఉన్నాయి కదా, అవైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. వాటర్ అంతా పూర్తిగా వంపేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ అనేది విరిగిపోకుండా బాగా కలుపుకొని ఇందులో మనం 3 కప్పులకి 6 కప్స్ వరకు అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు ఇంకా రైస్కి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోండి. నాకు ఈ రైస్కి అయితే సేమ్ లెవెల్ 1 కప్కి 2 కప్స్ కదా, అలానే నేను 6 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్యలో కలుపుతుంటూ ఉండాలి, లేకుంటే ఇవి ముక్కలకి మసాలా అనేది పట్టదనమాట. సో ముక్కలన్నీ బాగా కలుపుకొని కుక్ చేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉండే chicken biryani రెడీ అయిపోయింది. ఇది చాలా ఈజీగా చేసేయచ్చండి, ఎలాంటి వారైనా ఈజీగా చేసేయచ్చు. సండే స్పెషల్గా అయితే ఇవి ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. దీన్ని గోంగూరతో కానీ అలా ఇంకా సైడ్ డిష్ రైతా ఏది కావాలన్నా అది సర్వ్ చేసుకోవచ్చు. Thank you, thanks for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.